PhonePe లో మీరు ప్రతిరోజు పదిహేను రూపాయలు సేవ్ చేస్తున్నారు డిజిటల్ గోల్డ్లో. అయితే ఆ పది రూపాయలు కాస్త పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు చేద్దాం అనుకుంటే ఎలా చేయాలి అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ నాకు కామెంట్ చేశారు కామెంట్ సెక్షన్లో. సో ఇది చాలామందికి ఉండే డౌట్ అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఇది మీకు డౌట్ అయితే మీరు సరైన వీడియో క్లిక్ చేశారు. సో ఈరోజు వీడియోలో మనం మీరు ఆల్రెడీ PhonePe లో పదిహేను రూపాయలు ఏదైతే సేవింగ్ చేస్తున్నారో గోల్డ్లో, దాని కనుక అప్గ్రేడ్ చేద్దాం అనుకుంటే ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెంచుదాం అనుకుంటే ఎలా పెంచాలి అని చెప్పేసి ఈ వీడియోలో నేర్చుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నాంటే మీకు చాలా ఉపయోగపడే వీడియో ఇది. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది.
సో మీ PhonePe యాప్లోకి వచ్చేయండి. ఎప్పట్లాగే మీ యొక్క గోల్డ్ లాకర్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు డైలీ సేవింగ్స్ అని కనిపిస్తుంది చూసారా. ఆల్రెడీ మీరు డైలీ సేవింగ్స్ చేస్తున్నారు ఒక పది రూపాయలు. సో దాన్ని ఒక ఇరవై రూపాయలు చేద్దాం అనుకున్నారు, ఎలా చేయాలి? సో ఆ డైలీ సేవింగ్స్ పైన ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీరు ఆల్రెడీ సేవింగ్స్ చేస్తున్న అమౌంట్ మీకు కనిపిస్తుంది. ఇగోండి, నేను ముప్పై తొమ్మిది రోజులు పది పది రూపాయలు సేవ్ చేస్తే ఎంత అయింది, మూడు వందల తొంభై రూపాయలు అయింది. ఎప్పుడు స్టార్ట్ చేశానో ఇక్కడ మీకు కనిపిస్తుంది, twenty third January two thousand twenty six. Savings amount ten rupees, frequency daily అని చెప్పేసి ఉంది. ఇక్కడే మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే వ్యూవర్ లాకరు సేమ్ మీ లాకర్లోకి వెళ్ళిపోద్ది. బ్యాక్ వచ్చాను. ఇక్కడ అప్గ్రేడ్ now అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది చూసారా. మనం అమౌంట్ కనుక పది రూపాయల నుంచి ఒక ఇంకొక పది రూపాయలు పెంచి ఇరవై రూపాయలు చేద్దాం అనుకుంటే అప్గ్రేడ్ చేయాలి. అది ఎలా చేయాలి, దీనిపైన క్లిక్ చేయాలి. అప్గ్రేడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించగలరు, కరెంట్ ప్లాన్ టెన్ రూపీస్ అని చెప్పి ఇది హైలైట్ అవ్వలేదు, మిగతా ఈ ప్లాన్స్ అన్ని హైలైట్ అయ్యాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పది రూపాయలు మీరు డైలీ సేవ్ చేస్తే ఆరు నెలలకి పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు అవుతుంది. అదే పదిహేను రూపాయలు మీరు సేవ్ చేస్తే రెండు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది. అదే మీరు ఇరవై రూపాయలు సేవ్ చేస్తే మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు అవుతుంది. అదే మీరు పాతిక రూపాయలు సేవ్ చేస్తే నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది ఆరు నెలలకి అని చెప్పేసి ఇది చూపిస్తుంది అనమాట. అర్థమైంది కదా. సో ఇక్కడ ఈ PhonePe వారు రికమెండెడ్ అని చెప్పేసి ట్వంటీ రూపీస్ అనేది పెట్టారు. సో ఇక్కడ అప్గ్రేడ్ టు ట్వంటీ అని చెప్పేసి ఆటోమేటిక్గా మన కింద అయితే వచ్చేసింది. లేదు నేను నాకు నచ్చిన అమౌంట్ పెట్టుకుంటాను, ఒక ఐదు రూపాయలు పెంచుకుంటాను అని మీరు అనుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎంటర్ కస్టమ్ అమౌంట్ అని చెప్పి చూసారా, దానిపైన క్లిక్ చేసి మన అమౌంట్ అనేది సెట్ చేసుకోవచ్చు. లేదా ఈ ట్వంటీ రూపీస్తో కంటిన్యూ చేయాలనుకుంటే ట్వంటీ రూపీస్తో మీరు కంటిన్యూ చేయొచ్చు, అది మీ ఇష్టం. సో నేను అప్గ్రేడ్ టు ట్వంటీ మీద క్లిక్ చేయకుండా just enter a custom amount అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి పదిహేను రూపాయలు సెట్ చేసుకున్నాను. మీరు పదకొండు రూపాయలు సెట్ చేసుకోవచ్చు, పన్నెండు రూపాయలు సెట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎంతైనా చేసుకోవచ్చు. ఒక రూపాయి రెండు రూపాయలు కూడా పెంచుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఫిఫ్టీన్ రూపీస్ పెట్టాను. అప్గ్రేడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే సేమ్ అప్గ్రేడ్ అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఒక ఆప్షన్ వస్తుంది. అండ్ ఇక్కడ కింద నోట్ అని చెప్పేసి two rupees will be deducted and refund to back to check value of bank account అని చెప్పేసి రావడం అయితే జరిగింది. రెండు రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ అయ్యి మళ్ళీ రిఫండ్ అయిపోతాయి అనమాట. ఇది బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ కోసం చేస్తారనమాట ఇది, ఓకేనా. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే upgrade amount fifteen rupees, safe gold twenty four carat gold, autopay settings everyday, ఫ్రీక్వెన్సీ ఎవ్రీడే అనమాట, ప్రతిరోజు కట్ అవుతుంది. ఏ ఏ బ్యాంక్ నుంచి కట్ అవుద్ది ఆ డీటెయిల్స్ అనమాట ఇవన్నీ నేను. అండ్ ఇక్కడ ఫోన్పే మ్యాండేట్ ఐడి అని చెప్పేసి ఇక్కడ ఐడి గట్రా అన్నీ మీకు కావాలంటే మీరు చూడవచ్చు. క్లిక్ చేసినట్లయితే ఐడి అన్నీ కనిపిస్తాయి మీకు. ఓకేనా? ఇప్పుడు మీరు అప్గ్రేడ్ అమౌంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే అప్గ్రేడ్ అనేది అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ పిన్ అనేది ఎంటర్ చేయాలి. బై సెక్యూరిటీ రీజన్స్ ఇది మీకు బ్లాక్ స్క్రీన్ రావచ్చు, ఎందుకంటే మీకు కనిపించదు. ఓకేనా? సో నేను పిన్ అనేది ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి పే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ కనెక్టింగ్ సెక్యూర్లీ అని చెప్పేసి ఆటోమేటిక్గా మీకు అమౌంట్ అయితే సెట్ అయిపోద్ది. ఇదిగోండి ఆటోపే మోడిఫైడ్ సక్సెస్ఫుల్లీ. ఓకేనా? ఆటోపే అనేది సక్సెస్ఫుల్గా మోడిఫై అయిపోయింది. ఈసారి నుంచి ప్రతిరోజు మీకు పదిహేను రూపాయలు అనేది కట్ అవుతుంది. అంటే నేను పదిహేను రూపాయలు సెట్ చేసుకున్నాను కాబట్టి నాకు పదిహేను రూపాయలు కట్ అవుతుంది. మీరు ఎంత సెట్ చేసుకుంటే అంత మీకు కట్ అవుతుంది. అర్థమైంది కదా? సో ఇక్కడ మెసేజ్ చూసినట్లయితే మెసేజ్లో కూడా మీకు ఇక్కడ your U P I mandate successful cancel toward safe gold for ten rupees అని చెప్పేసి ఈ విధంగా మీకు మెసేజ్ కూడా కన్ఫర్మే కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వచ్చింది. ఓకేనా? సో ఈ విధంగా మీరు మీ ఫోన్పేలో మీరు ఏదైతే పది పది రూపాయలు గోల్డ్లో సేవ్ చేస్తున్నారో ప్రతిరోజు దాన్ని అప్గ్రేడ్ చేద్దామంటే, పెంచుదామంటే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచుదాం అనుకుంటే ఈ విధంగా మీరు పెంచుకోవచ్చు. అర్థమైంది కదా ఎలా చేయాలో? సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది ఈ video. Thank you for watching.